చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పదహారు నెలల కాలంలోనే రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసి ఏం చేస్తా ఉన్నారు ఈ అప్పులు అని అడిగితే వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు దుబారాకి దోపిడీకి ఖర్చు పెడతా ఉన్నారు. ఒక్క రోడ్డు వేయటానికి ఒక కిలోమీటర్కి నేషనల్ హైవేస్లో అయితే ఇరవై నుంచి ఇరవై రెండు కోట్లు ఖర్చు అయ్యిద్ది. అయితే అమరావతిలో వంద కోట్లు అని చెప్పి కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళకి తెలుగుదేశం పార్టీ బినామీలకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. రెండు, వీళ్ళు అధికారంలో రాగానే రామోజీరావు చచ్చిపోతే ఆ సంస్మరణ సభ అని చెప్పి దానికి ఒక పది నుంచి పదిహేను కోట్లు తగలేసినటువంటి పరిస్థితి. నారా భువనేశ్వరి గారు ఏదో నారీ బేరీ సభను హాజరయ్యారు కాబట్టి ఉదారంగా ఒక ఐదు కోట్లు ఏదో వాళ్ళకి సంబంధించి ఇచ్చేయటం ప్రభుత్వం నుంచి. అలానే మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఇలా ముగ్గురు స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లో తిరగటానికి నెలకి ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. దీంతో పాటు చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వటం కోసం షో చేసేటటువంటి కార్యక్రమానికి వెళ్ళేదానికి ప్రతి నెల కోటి రూపాయలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా నివాసం ఉంటున్నటువంటి లింగమనేని కరకట్ట కొంప ఏదైతే ఉందో ఆ కొంపలో రెనోవేషన్ కోసం మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే అక్టోబర్ ఇరవై ఆరు అంటే ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై నాలుగున కోటి రూపాయల నలభై నాలుగు లక్షలు, అలానే మొన్న పదమూడు పది రెండు వేల ఇరవై ఐదున తొంభై ఐదు లక్షలు, ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున కోటి ఏడు లక్షలు, అలానే చంద్రబాబు నాయుడు గారి కరకట్ట కొంపకెళ్ళేటటువంటి దారిలో డెకరేషన్ లైటింగ్ కోసం పదకొండు పది రెండు వేల ఇరవై ఐదున నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు. మొత్తం కాబట్టి ఇది ఒక ఎనిమిది కోట్లు. ఏం చేస్తా ఉన్నారంటే మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవు, ఉద్యోగులకు జీతాలు సరైన సమయంలో ఇవ్వడానికి డబ్బులు లేవు, సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. చంద్రబాబు నాయుడు వాళ్ళ మంది మొత్తం దోచుకోవడానికి, దుబారా చేయడానికి మాత్రం రెండు లక్షల కోట్ల అప్పుల్ని ఈ విధంగా వాడుతున్నారనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎంత దుబారా చేసినటువంటి ప్రభుత్వం బహుశా ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వం లేదు. మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఇది కూడా పర్మనెంట్ కొంప కాదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కొత్త కొంప కట్టుకుంటున్నాడు, అది కొత్త ఇల్లు. ఆ ఇంటికి మళ్ళీ రేపొద్దున ఇదే రెనోవేషన్ అనో ఇదనో మళ్ళీ వీటన్నిటికి సంబంధించి మళ్ళీ దుబారా చేస్తారు. సో ఇది దుబారా ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం అనేది క్లియర్గా ఈ గణాంకాలను బట్టి అర్థమవుతా ఉంది.